డ్యూటీ అవుతుంది, కారు వేసుకొని వస్తుంది దినము
ఇప్పుడు పన్నెండేళ్ల కింద మీరు రియల్ ఎస్టేట్ చేస్తున్నారు బెంగళూరులో.
బెంగళూరులో. ఊరికి వస్తే ఆ రోజు ఊరికి వస్తే ఊర్లో వాళ్ళు ఆ మామ పుట్టుకుంటే నాయన పుట్టుకుంటే గుడి అవుతుంది, మన చేత కాదు అన్నారు.
అవును అవునులే.
పొద్దున్న ఆరు గంటలకి డ్రైవర్ బాడితేను కారు వేసుకొని వచ్చే స్వామి మేనేజర్, మీ ఇంట్లోకి రావచ్చు స్వామి, పర్మిషన్ చేయండి అని.
ఎక్కడి నుంచి మేనేజరు? ఎక్కడి నుంచి?
తమిళనాడు వస్తారు
అవును అవును అవును.
అబ్బబ్బబ్బా! ఆ!
అని.
ఆ దేవుడు అట్లా పిలిపించినాడు.
స్వామి మీ మేనేజరు మేము వద్దు అనేకెవరు, రాలేకెవరు, నువ్వు నూక్కొని వచ్చినాడు ఆ గురువు,
<laughs> అవును అవునులే.
వీరబ్రహ్మేంద్ర స్వామి
నూక్కొని వచ్చినాడా?
నూక్కొని వచ్చినాడు కాపీ అమ్మా అని
తాత్కాలిగా దూక్కొని వచ్చినాడు. నూక్కొని వచ్చినాడు.
ఆ, ఆ, ఆ,
నా భార్యని కాపీ చేయించరే. ఏమి లేదు స్వామి, నేనుంటే ఒక పని కావాలా, నీ భాగ్యం వద్దు, నీ అష్టభాగ్యం వద్దు, నీ ఐశ్వర్యము వద్దు, నీ సేవ నీ సేవ చేయాలి
ఆ, ఆ, ఆ. అది కదా.
అదే. అదే.
ఆ, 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 ఆ.
అని ఇంత అర్థం చెప్తాడు.
అవునులే.
దీంట్లో ఏముంది అనేది నాకే దిక్కు చూసలే.
ఆ! ఆ!
ఆ,
ఇట్లా చెప్పినాడు, మనం ఏమనుకోవాలా,
అవునులే.
అవునులే.
ఏడిది వద్దంటాడు, నేను పని కావాలంటాడు.
ఆ. <laughs>
ఎట్లా ఆలోచన చేయాలి చెప్పు?
<clears throat> అవునులే.
దీర్ఘంగా ఆలోచన చేస్తే కానీ స్వామి నా చేతనయింది, ఏదైనా కానీ నీకు సమస్య అడ్డు పెడతాను అంటే
అవునులే. ఆ,
ఆ!
అవును అవునులే.
ఏమి లేదు, దేవస్థానం వీరబ్రహ్మేంద్ర స్వామి మీ ఊరికి ఒలిసినాడు
ఆ!
ఆ, ఆ, ఆ.
కాబట్టి నిలబడి ఇది ఈ కార్యక్రమం అంతా నువ్వు చేయాల
చేయాల.
అవునులే.
అని. అమ్మ రెండు బియ్యమున ఒక రెండింట్లు బెల్లము, నీకు ఎంత దోస్తే అర్ధ కేజీ బెల్లం వేసి ప్రసాదం చేయమ్మా అని
ఆ, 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 ఆ,
ఆ! ఆ!
నా భార్యని చేస్తుంది.
అవునులే.
ఉమ్,
అదే పాత్ర తీసుకుని అట్లా పోయి ఐదు రాళ్ళు పెట్టి పసుపు కుంకుమ వేసి కాయ కొట్టింది.
హ్మ్.
ఆ,
ముందర కార్యక్రమం ఏమని కారు మాట్లాడుతుంది పాగొడల
ఆ.
ఆ!
అవును అవునులే.
పోయి బెంగళూరుకు పోతుంది.
ఆ,
ఆ!
పోతే నా కొడుకు ఇంటికే ఫస్ట్ పోతుంది.
ఆ,
అవునులే.
పోయి ఆడ టిఫిన్ చేసుకుంటే ఇటు బ్రహ్మంగారి గుడి
ఉమ్,
అనుకుంటానా?
స్వామి అనుకుంటా ఉన్నాము,
ఆ,
చందా.
మీ అప్పని ధర్మకర్తగా నియమించినాము,
ఆ, ఆ. అవునులే అవునులే అవునులే.
నువ్వు రెండు నాళ్ళు సెలవు ఇవ్వాలి మీ అప్పకి
ఆ, ఆ,
హ్మ్.
అని.
ఆ.
నేను మా అప్పకి ఇచ్చేదేమో స్వామి, మా అప్ప చెప్పినట్లు మేము వింటాము,
ఆ!
ఆ, ఆ,
నేనేమి వద్దాను మాట్లాడము
ఆ,
అవునులే.
అని.
ఆ.
నువ్వేమిస్తాను అప్ప పదివేల నూట పదహారు రాసుకోండి అని.
అవునులే.
ఆ!
నేను అనుకుని వద్దురా, శాశ్వతంగా ఉంటుంది,
ఉమ్, ఉమ్.
ఆ!
విగ్రహం చేపిస్తాం
హ్మ్.
అవును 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 అవునులే.
అంటే విగ్రహం ఎంత అన్నపండి నేను ఇప్పిస్తాను అని.
ఆ!
ఆ,
ఆ!
పక్కలోనే పింజిరోడు పిల్లడు ఉండే,
ఆ!
అవును అవునులే.
ఈ బణమంది వచ్చంపల్లె
ఆహా.
ఆహాహా!
మా ఇంటి పక్కల
అవునులే.
అవునులే.
సిద్ధయ్య వాళ్ళ కదా.
అవునులే.
ఆ, ఆ, ఆ.
ఏ రారా బుడేను అంటే వచ్చా, మీ అన్నయ్య గురువు బ్రహ్మ ఇప్పించినాడు, నువ్వు సిద్ధయ్య ఇప్పియాల పో అంటే.
ఆ. <laughs> వాళ్ళకే బిడ్డ అన్నదమ్ములు ఇద్దరే.
అయ్యో మా అన్నయ్య చెప్పినాక నేను బదిలే మాట్లాడినాను.
ఆ! ఆ!
ఆ,
టిఫిన్ తింటమే
ఆ!
ఆ,
ఈ రోడ్డు అంట నర్సరీ ఆదిట్టింత పోయి ఇట్లా తిరుక్కొని వస్తుంది.
ఆ!
ఆ.
నలభై ఎనిమిది వేలు వసూలే
అబ్బా!
అబ్బబ్బబ్బా.
మంచి కార్యం గదా! వసూలు అయిపోతుంది.
ఆ భగవంతుడే ఒకటి ఒకటి తోడు
వసూలే.
తోడు చేసేస్తాడు అంతే.
చేసినాడు.
ఆటి నుండి అట్లా కారు తీసుకొని శ్రీవారిపట్నం పోతుంది.
ఆ,
పోయి విగ్రహము ఎంత పడుతుందంటే అరవై ఐదు వేలు చెప్పా.
ఆ!
ఈ పరశురాంపురం బోర్వెల్ స్వామి వెంకటేశ్వర స్వామి బిడ్డని అటుకిచ్చిన్నాడు.
ఆ! అవునులే. అవునులే.
మునుసుకొచ్చా స్వామి వెంకటేశ్వర స్వామి బిడ్డనిచ్చిండేది ఎవరు అంటానంటే
ఆ! ఆ! ఆ!
ఆ!
నేను చేసుకుండేది అని
ఆ!
హ్మ్.
ఫోన్ చేసి స్వామి విగ్రహం తెచ్చినాము
ఆ!
ఆ!
మీ అల్లునికి చెప్పు స్వామి.
హ్మ్.
ఏయ్ ఎంత రాని అరవై ఐదు ముప్పై వేలు ఇస్తారు చేసి అని
ఆ! అంతే.
ఆ!
బదులు మాట్లాడలేదు స్వామి.
అవును. అవునులే.
నువ్వు సిద్ధ ఎంత ఇరవై వేలు ఇస్తాను, ఏయ్ పదివేలు ఇస్తారు చేసి.
హ్మ్.
ఆ!
ఆ!
నవగ్రహాలే అంత తాడంగిపల్లి ఆయమ్మ ఆయన బిడ్డలు కాకుంటే ఆయన నాది ఇప్పే ఇప్పిస్తానని.
ఆ!
అవునులే.
అవును.
అవునులే.
అది పీఠకము తొమ్మిది నవగ్రహాలు చేరి ఇరవై వేలు చెప్పా.
హ్మ్.
ఆ!
అది పదివేల నూట పదహారు ఇస్తారు. అది చేసి
ఆ!
ఆ!
పదహారు విగ్రహాలు ఆడు ఉన్నట్లే ఆజ్ఞ ఆర్డర్.
అవును. అవునులే. ఆ!
దేవుడి ఆజ్ఞ అది.
ధ్వజస్తంభము
హ్మ్.
ఆ!
జై శ్రీరామ్ అని ఉన్నాడు ఈడ పావగడల.
ఆ! ఆ! ఆ!
నా పేరు ఆడ చెప్పకూడదు, ఎంత అన్నప్పుడు నా పేరు మాత్రము జల్లంలో చెప్పకూడదు, మీరు ఎవరికే పాంప్లెట్స్లో వేయకూడదు నా పేరు.
అవునులే. ఆ! ఆ! అ ఆ!
హ్మ్.
ఆ!
ఆర్డర్ తీసుకొని
ఆ! ఆ!
ఎనభై వేలు ధ్వజస్తంభంని ముప్పై ఐదు వేలు చేసేసి
ఆ!
ఆ!
పదిహేడు అడీలు ఎత్తరము
అవునులే.
అవునులే.
ధ్వజస్తంభం. అన్నదానానికి ఎస్బిఎం బ్యాంక్లో లక్ష రూపాయలు పెడతాను. ప్రతి ఆరాధనకి వడ్డీ దుడ్లకి మాత్రం వాడుకోవాలి, అగ్గిపెట్టరని నాది అదే వడ్డీ దుడ్లు.
ఆ! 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 అవునులే.
అది నా పేరు చెప్పి స్వామికి సమర్పించండి అని.
ఆ!
ఇంత అయ్యిండదంటే మనం ఎవరు
ఆ! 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 అవునులే.
అడిగిండేవాళ్ళే కానీ ఇచ్చిండే దాతలకి ఇంకెంత మనసు పెద్దది.
అమ్మాడే.
అదే కదా పాపము.
ఇంకా నేను నిన్న పోతే అన్ని పాత్ర సామాన్లు వాళ్ళు ధర్మారం నుంచి టెంపో మూడు లక్షల ఎనభై వేలు టెంపో తెచ్చి,
ఆ!
ఆ!
ఇవి సీనరీస్ వస్తే వాడు
హ్మ్.
ఆ!
వాడు యాభై కేజీలు దొరికితే నలభై కేజీలకు పాత్ర వేసుకొస్తాడు స్వామిని వేసుకురా.
ఆ! ఆ! <laughs> అన్నదానం భోజనాలు చేసేకిగానా?
ఆ!
భోజనాలు అంతా ఈడ సూర్య లేఅవుట్ ఉండలేదా మన పోయేటప్పుడు ఎడం పక్క
అవునులే. అవునులే.
ఆ!
ఆ! ఆ!
ఆ! ఆ!
ఆ!
అంతా అయిందే,
ఆహా!
అవునులే.
మా ఊరు అయిందే
అవునులే.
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 బలిజోళ్ళు.
ఆ! ఆ!
ఎంత జనం అన్నారా అని అన్నదానము
ఈ రో మూడు రోజులు అన్నదానం ఉంటుందా? మూడు రోజులు. పగలు మధ్యాహ్నమా?
మధ్యాహ్నం రే శనివారం రాత్రికి
ఆహా! ఆ!
హ్మ్.
భానువారము మూడు పూట్ల ఉంటుంది.
ఆ! నీలాంపల్లి చుట్టుపక్కల వాళ్ళంతా వస్తారులే.
చుట్టుపక్కల వాళ్ళు చుట్టు భక్తాదులు
భక్తాదులంతా వస్తారు.
భక్తగా బ్రహ్మంగారంటే ఆయన గురించి మళ్ళా కొత్తగా చెప్పే పనేం లేదు గదా!
హ్మ్.
ఏం లేదు.
అదే. అదే.
<clears throat> తమిళనాడు నుంచి ఆయన రావడము.
చూడు ఈ శిఖరం కట్టి బొమ్మలు ఏమి ఈ జిట్టుకే
హ్మ్. హ్మ్.
ఆ!
తెచ్చి తక్కువ ఆరున్నర లక్ష వసూలు అయిందంటే మనం ఎవరు,
ఎవరు?
అదే. అదే.
అవును.
అదే.
మనం అడిగిండామే, మనకు గొత్తా.
ఆ!
ఆ!
ఇట్లా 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 చెప్తే స్వామి
ఆ,
ఆ!
ఫస్ట్ అది ఇప్పిస్తాను స్వామి, రాండి స్వామి
అట్లా
ఆ!
అంతే.
అవునా?
ఏదోలే.
మేము ఎవరిని బలవంతంలో అడుగును లేదు, ఆపద మిమ్మల్ని కూడా బలవంతం లేదు స్వామి అంటే కదా.
అదే అదే మేము ఇష్టంగానే ఇచ్చినాం లేకపోతే మేము ఇట్లా దేవుని కార్యాల కంటే వెనుక ముందు చూసేది లేదు.
ఇస్తాము. కదా! మేము పాపం అదే పనిగా వచ్చి మమ్మల్ని ఈడ ఏరాంపల్లిలో గుడి కడతానమని ఫస్ట్ మీ దగ్గరికి వచ్చినాంపా, మీ పట్టి అయినాక ఇంకోటి అండ్రే ఆంజనేయ స్వామి గుడి కడుతున్నామా వాళ్ళే రాసేసిరే, ఐదు వేల పదహారు రాసేసిరే.
అనరే ఐదు వేలు పదహారులు ఐదు వేలు పదహారులు రాసేస్తున్నాయి. ఐదు వేల నూట పదహారులు అయితే.
మేము ఇంకా దానికి ఆ మాటకు ఇంకేం అనలేకపోతుంది.
మా ఊర్లో నాగేంద్ర అది ఒకటి నూట పద్దెనిమిది జనము ఇరవై ఎనిమిదేళ్ళు ఎందుకు ఉపదేశం తీసుకుని ఎవరు తప్పు దావల నిడలేదు.
ఉమ్, ఆ, ఆ, అవునులే అవునులే.
అవునవును.
మా తాలూకులోనే మాదే ఒకటే గుడి,
ఆ,
ఆ!
గర్వంగా చెప్పుతాం.
ఆ! ఆ!
అవునులే అవును.
ఆ!
ఇప్పుడు ఎవరన్నా మాల వేయాలంటే చుట్టూ గుళ్ళోళ్ళు అందరూ ఒక ఇరవై ఊర్లు ఉంటాయి.
ఆ! ఆ!
మా ఊరు తక్కే రావాలి మాల.
ఎంతమంది గుడి విస్తీర్ణం ఎంత ఉందప్పా?
యాభై ఇరవై ఒకటి
ఆ!
బా
గుడి, కళ్యాణ మంటపము యాభై యాభై ఒకటి ఇరవై ఒకటి.
అవును అవునులే. ఆ!
ఆ,
అవునవును.
దానిపైన ఒక బిల్డింగ్ అయింది, బీజేపీ వాళ్ళు అయినారు
ఆహా.
పక్కన సపరేట్గా. ఓహో.
దానిపైన
పైన.
దానిపైన ఇదే కార్యక్రమాలు, కళ్యాణ మండపం ఏదన్నా భోజనశాల ఇట్లాంటివి చేసుకోవాలంటే అక్కడ చేసుకోవచ్చు.
కళ్యాణ మండపం.
ఇప్పుడు ఉంది కదా
పెళ్ళిళ్ళు గిన్నెలు చేస్తారా?
అవునవునులే.
పెన్నెండు ఫ్రీ పెన్నెళ్ళు చేస్తుంటున్నాం. ఇప్పుడు ఖర్చు చేస్తా
ఉమ్,
ఉమ్.
ఇప్పుడు మనమే ఎదుర్కోపోయి చెప్ప ఆవిడ ఇప్పుడు నాలుగు ఆటలు చేసినాం పెన్నెళ్ళు, ఫ్రీ పెన్నెళ్ళు, బట్టలు తాళిబొట్టు మాది
ఉమ్, అవునులే. ఉహుహు, ఉమ్.
ఇద్దరికి పెళ్లి కొడుకు పెళ్లి కూతురుకు బట్టలు,
అన్నదానము,
తాళిబొట్టు.
తాలిబొట్టు, ఆ,
తాళిబొట్టు ఎవరైనా మెట్టి పెట్టుకుంటారు కదా, అది కూడా మేమే.
ఉమ్.
కాలిమెట్లు.
ఏదో లేప మంచి కార్యానికి నువ్వే ముందరుండావు.
మంచి కార్యక్రమం చేసినారు.
నువ్వు ముందరుండి నడిపించినావు.
మేము మేము ఆయన నమ్మిన దానికే మా పిల్లలకి అనుకూలమైంది.
ముందరుండి నడిపించినావు.
భగవంతుడు నిన్ను నడిపిస్తాడప్పా.
ఒక ఆయప్ప లండన్కి పోయా, ఒక ఆయప్ప సింగపూర్కి పోయా మనోడు.
ఆ, మడే అదే
ఉమ్.
అంత చాలా సేవ మాది.
దేవుడు దేవుడు నడిపించినాడు. అది
అంతే అంతే.
ఎవరు ఇరవై మూడేండ్లకి కోటి రూపాయలు ఇచ్చేవాడు ఎవడు ఉండడు.
నువ్వు చేసిన సేవ. ఎవరుండారా?
ఆ,
ఇప్పుడు మా ఇడీ గుంపుకే మా లెక్చరర్ ప్రిన్సిపాలే మొక్కుతాడు వానికి,
ఉమ్,
అవునవునులే.
తతో మొక్కొత్తతో మీ ఆశీర్వాదం అంటాడు.
ఉమ్, ఉమ్, అదే
ఆయా గురువాక్యము.
అవునవును పాపం.
మామాడే.
గురువు శివునాజ్ఞ లేనిది సీమ కూడా కొట్టదంట.
ఆడు మన ప్రశస్తి ఇస్తున్నారు గోల్డ్ మెడల్. ఇరవై మూడేళ్ళకి డ్యూటీకి వచ్చినామంటే ఇదే ఫస్ట్ అంట.
ఆ,
ఆ,
ఇరవై మూడో సంవత్సరం డ్యూటీలో ఉండవు,
ఆ, ఆ, ఆ.
ఆ,
నలభై పైన వచ్చి ఉండేవాళ్ళు ఉండారు అంతే.
ఆ, అవునులే.
అవునవునులే.
ఒప్పుకుంటారు లండన్లో.
ఉమ్.
ఉమ్, మంచిది కానీ
ఏమో ఆ యొక్క అనుగ్రహం.
భగవంతుడు అనుగ్రహం ఉన్నంత వరకు ఏమి ఇబ్బంది ఉండదు మనకు కూడా.
దైవేచ్ఛ అంతా.
ఇప్పుడు తప్పకుండా మీరు భానువారం రావాలి డ్రామాకి.
ఆ,
మీకు ఇచ్చుంటే ఇప్పుడు రాండి.
ఆ, ఆ,
ఆ, ఆ.
భానువారం మాత్రం కార్యక్రమం తప్పకుండా రావాలి.
ఖచ్చితంగా వస్తా.
వస్తాంలేప్పా,
భార్య భర్త ఇద్దరు అండి, గురువు వస్తూ ఉన్నాడు,
ఆ, ఆ.
వస్తాంలే స్వామి.
నమస్కారం చేసుకొని వస్తారు.
సరేలే స్వామి, వస్తాం.
మనం ఎదుర్కోపోతే చిక్కుడు.
పీఠాధిపతులు అంత తొందరగా దొరకరు మామ.
గ్యారంటీ వస్తాంలే స్వామి.
పీఠాధిపతులు దొరకాలంటే మనమే ఎతుక్కుంటూ పోయినా దొరకరా.
అమ్మమ్మ ప్రతిష్టాపన పేపర్ కండిపోయి ప్లేస్ నమస్కారం చేసుకోండి బాధకే
ఆ,
ఆ,
ఈ గుడి ఫలితం వెళ్తురికి వస్తుంది పోప్ప
ఆ,
ఆ, ఆ.
అని ఇడిచా.
ఆ,
స్వామి.
స్వామి నోట్లో ఏమొచ్చింది అభివృద్ధి అవుతుంది.
ఆ, అంత లేనిది చెప్తారా?
భక్తాదులు అంతే నిష్ఠగా ఉండరు.
ఆ,
ఉమ్,
ఇది మీ తాలూకులో ఒకటే గుడి అయిపోతుంది
ఉమ్, ఉమ్,
ఆ, ఆ, అవునులే.
అని చెప్పింది. అట్లే నెరవేర్చింది. ఇప్పుడు
ఉమ్.
ఇదేముండమని కాను.
ఉమ్. టౌన్లో కెంపు
నిన్నంతా మైక్ అడ్వర్టైజ్ చేసి పెట్టింటే ఇప్పుడు పొల్లల మీద పోయింది.
పల్లెల మీద వెళ్ళా ఈరోజు?
ఆ.
ఉమ్.
<coughs>